నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగత జీవనంలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ఉన్నతపరమైనటువంటి విద్యావకాశాలను అందిపుచ్చుకుంటూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి వార్తలు కొన్ని ఆందోళన కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు ఈరోజు అనుకున్న పనులు చేపట్టి చక్కగా పూర్తి చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించి అరటి పండును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతరుల యొక్క సహకారం చేత ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ వ్యక్తులతో మాట్లాడేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ప్రయాణాలు వాయిదా పడుతుంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీమన్నారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపార విషయంలో మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. అయితే ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా మీ పనులను చేపట్టండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైనటువంటి విందు, వినోదపరమైనటువంటి వివిధ రకాల వేడుకల్లో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పట్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఆర్థికంగా చూస్తే ఈరోజు ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. పెద్దవారి యొక్క సలహాలు సూచనలు మీకు మేలు చేస్తూ ఉంటాయి. వ్యాపార పరంగా ప్రణాళికలతో వ్యవహరించండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు అలాగే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి వడపప్పు పానకమును నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యం అవుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి గొడవలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో వినయంగా అలాగే గౌరవంతో వ్యవహరించటం వలన అనేకమైనటువంటి ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయటంలో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంటుంది. సమయం తక్కువగా ఉంటుంది. అలాగే వివిధ రూపాల్లో మీకు అందవలసినటువంటి సహకారము, అవకాశాలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. అందుకోసమే అన్ని రకాల కార్యక్రమాల్లో అవగాహన పెంపొందించుకోవటం, ప్రణాళికలు సిద్ధం చేసుకుని పనులు చేపట్టడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఖర్చులు కాస్త పెరిగిపోతూ ఉంటాయి. ఒత్తిడి ఏర్పడుతుంది. ఎన్నో రోజుల నుంచి అనుకున్నటువంటి పనులు పూర్తి చేసేందుకు కాస్త శ్రమించవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో అనుకున్నటువంటి కార్యక్రమాలు కొన్ని వాయిదా పడేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కొంత ఆందోళన చోటు చేసుకుంటుంది. ఒప్పందాలతో కూడినటువంటి సమావేశాలు నిర్వహిస్తుంటారు. కుటుంబ గౌరవాలను కాపాడుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గోవిందనామాలను పారాయణం చేసుకోండి.
కుంభరాశి వారు ఈరోజు సానుకూలమైనటువంటి వాతావరణంలో అనుకున్న పనులు ప్రారంభించుకుంటూ ఉంటారు. పెద్దవారిని కలుసుకుంటారు, సమావేశాలు నిర్వహిస్తుంటారు. అలాగే వ్యక్తిగతంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం, ఆర్థిక విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు దుబారా ఖర్చులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి సమావేశాలను జాగ్రత్తగా అధిగమిస్తూ ఉండాలి. కుటుంబ వ్యక్తులు లేదా ఉద్యోగంలో ఉన్నటువంటి అధికారులు కొన్ని విషయాల్లో సహకారం అందించటం వలన వ్యక్తిగతమైనటువంటి ఉపశమనాన్ని పొందుతూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాల్లో కీలకమైనటువంటి ప్రయత్నాలను ప్రారంభిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, కలకండను నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.